వైసీపీ హయాంలో ప్రతి శాఖలోనూ దోపిడీ జరిగిందని, ఆ దోపిడీకి సంబంధించిన ఫైళ్లను ఇప్పుడు దగ్ధం చేస్తున్నారని ఆరోపించారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. జగన్కు కానీ వైసీపీ నేతలకు కానీ ఫలానా శాఖలో దోచుకోలేదు అని చెప్పే దమ్ము ఉందా అని ప్రశ్నించారు.
జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది, ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది. జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ దమ్ముంటే మీడియా ముందుకొచ్చి మేము పలానా శాఖలో దోచుకోలేదు అని చర్చకు రాగలరా? ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను ప్రజలు ఓడించారు. ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు తగలబెట్టడం జరుగుతుంది. జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది, ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది. జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ దమ్ముంటే మీడియా ముందుకొచ్చి.